ఒక్కరోజు కూడా నోరు తెరిచి మాట్లాడని కిమ్ మామ కూడా కోపం తెప్పించేశాడు మన trump మాయ. ఈ ప్రపంచం అంతా ప్రమాదకరమైన మనుషులతో నిండిపోయింది కాబట్టి గోల్డెన్ డోమ్ కడతా, అమెరికా ప్రజల్ని కాపాడతా, ఈ భూమి మీద ఒక్క అమెరికా మాత్రమే బెస్ట్, మిగతా దేశాలు వేస్ట్, ట్యాక్సులు వేస్తా శాసిస్తా అంటూ అన్ని దేశాలను గెలుక్కుంటూ పోతున్నాడు trump మాయ. ఉక్రెయిన్ తో మొదలుపెట్టి చివరికి సౌత్ ఆఫ్రికా దాకా అమెరికా వైట్ హౌస్ లో కూర్చోబెట్టి మరి పరువు తీసి పడేశాడు ఆ దేశాల అధ్యక్షుల్ని. ఇప్పుడు రష్యా, నార్త్ కొరియాను కూడా గెలుకుతున్నాడు. ఏదో ఈ భూమి మీద రెండు మూడు యుద్ధాలతో Russia versus Ukraine, India versus Pakistan, Israel versus Palestine, ఈ యుద్ధాలని పెట్టుబడిగా పెట్టుకుని trump మాయ అన్ని దేశాలను గెలుక్కుని మరి మూడో ప్రపంచ యుద్ధం తీసుకొచ్చి ఏం సాధించాలని అనుకుంటున్నాడో అర్థమైతలేదు. trump కడుతున్న గోల్డెన్ డోమ్ అనేది అమెరికాని కాపాడటానికి మాత్రమే కాదు, శత్రువు అని అనుకున్న దేశాలపై అమెరికా అంతరిక్షం నుండి దాడి చేయాలని చేసిన ప్లాన్ ఇది. భూమి మీదనే కాదు అంతరిక్షంలో మొత్తం శాసించాలని, మా శాటిలైట్స్ ని రాకెట్స్ ని కూడా అంతరిక్షంలో తిరగకుండా చేయాలనే ప్రయత్నం trump చేస్తున్నాడని కిమ్ మామ ఒకటే గోల పెడుతున్నాడు. రష్యా, చైనా దేశాల ప్రెసిడెంట్లు అయితే అమెరికా మీద చాలా కోపంతో ఉన్నారు. trump మాయ కట్టే గోల్డెన్ డోమ్ ద్వారా అమెరికా ఆయుధాలన్నీ కూడా ప్రపంచంలోని వేరే దేశాలకు అమ్మేసి వాళ్ళ ఆయుధాలకు మంచి గిరాకీ రావాలని చేస్తున్నాడు. ఇలా రెండు మూడు దేశాలు కొట్టుకుంటూ ఉంటే మధ్యలో ఉన్న ఈ రెండు దేశాలకి ఆయుధాలు అమ్మేసి కొన్ని లక్షల మంది ప్రాణాలు పోయాక శాంతి శాంతి అనుకుంటూ trump మాయ వచ్చి రెండు దేశాల మధ్య సీజ్ ఫైర్ చేయండి అంటూ మాట్లాడతాడు. అదే మన గల్లీలో ఉండే చోటా మోటా నాయకులు పంచాయతీ చేసి అటు ఒక ఐదు వందలు ఇటు ఒక ఐదు వందలు సంపాదిస్తారు కదా, అచ్చం అలాగే అన్నమాట. కాకపోతే ఇక్కడ ఐదు వందలు కాదు లక్షల కోట్లు. ఇలా రెండు దేశాల మధ్యలో యుద్ధం ఆపించేలా చేశాను కాబట్టి మీ దేశంలో ఖనిజాలు తవ్వుకుంటా, మీ దేశంలో పెట్రోల్ తవ్వుకొని పోసుకుంటాను trump కమిషన్స్ అడుగుతాడు. మరీ ఇంత చిల్లరగాడిలా ఉన్నాడు ఇటు మాయ. ఇలా రెండు దేశాలు కొట్టుకునేలా చేసి మధ్యలో బ్రోకరింగ్ చేస్తాడు. మీ రెండు దేశాల ప్రజలు కొట్టుకుని చేస్తుంటే మా అమెరికా దేశంలో ప్రజలు కూర్చొని తినేలా చేస్తాం, ఇలా కావాల్సినంత డబ్బు అమెరికా సంపాదించి పెడుతుంది, ఇదే మా అమెరికా ప్లాన్ అంటాడు మాయ. చెగువేరా దగ్గర నుండి ఇప్పుడున్న నాయకుల దాకా అందరికీ తెలిసిన అమెరికా రహస్యం ఇదే. ఇలా పక్క దేశాల్లో డబ్బులు పెట్టి డబ్బులు వసూలు చేయడం, అలాగే ఆ వ్యాపారాల్లో పెట్టుబడుల ద్వారా లాభాలన్నీ కొట్టేసి ఈ అమెరికా ప్రజలకు బర్గర్లు, చిప్స్ తినిపించి ఒక్కొక్కటిని సుమోల్లా తయారు చేయడం. ఇప్పటిదాకా అమెరికా సాధించింది ఏదైనా ఉంది అంటే లేదు. ఊరికే డబ్బులు సంపాదించడం ఎలాగో అమెరికాకు బాగా తెలుసు. ఇదే అమెరికా బిజినెస్ ఫార్ములా. trump చేస్తున్న అమెరికా పరిపాలన కాదు, అమెరికా ప్రెసిడెంట్ అనే ముసుగులో చేస్తున్న వ్యాపారం. మరి అమెరికా ప్రెసిడెంట్ చేస్తున్న ఈ పనుల వల్ల మూడో ప్రపంచ యుద్ధం వస్తుందా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.